Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మన దైనందిన జీవితంలో ఎన్నో అన్యాయాలను చూస్తూ ఉంటాం. అవినీతి, వివక్ష, అణిచివేత ఇవి చూసినప్పుడు మనలో చాలామంది ఏమనుకుంటాం? అయ్యో పాపం అని జాలిపడతాం. లేదా ఇవన్నీ మనకెందుకులే, మన పని మనం చేసుకుంటే చాలు అని తప్పుకుంటాం. రాజకీయాలంటేనే ఒక మురికి కూపం అని, అక్కడ మంచి వాళ్లకు చోటు లేదని నిరాశపడతాం. కానీ ఒకవేళ దేవుడు మిమ్మల్ని ఒక ఉన్నతమైన రాజకీయ పదవిలో ఉంచితే ఆ అధికారాన్ని మీరు దేనికోసం వాడతారు? సొంత లాభం కోసమా? లేక అన్యాయానికి గురవుతున్న లక్షలాది మంది ప్రజల కన్నీళ్లు తుడవడానికా? ఈరోజు మనం తెలుసుకోబోయే జీవిత కథ అలాంటి ఒక గొప్ప దేవుని బిడ్డది. ఆయన ఒక ధనవంతుడు, పార్లమెంటు సభ్యుడు, ప్రధానమంత్రికి అత్యంత సన్నిహితుడు. ఆయన తలుచుకుంటే జీవితాంతం సుఖభోగాలతో బ్రతకగలడు. కానీ ఆయన తన జీవితాన్ని, తన అధికారాన్ని, తన సంపదను అత్యంత క్రూరమైన బానిస వ్యాపారాన్ని అంతం చేయడానికి అంకితం చేశాడు. ఆయనే William Wilberforce. William Wilberforce 1759వ సంవత్సరంలో ఇంగ్లాండ్లోని హల్ అనే పట్టణంలో ఒక సంపన్న వ్యాపారి కుటుంబంలో పుట్టాడు. ఆయనకు చిన్నప్పటి నుండి ఏ లోటు లేదు. ఆయన చాలా తెలివైనవాడు, మాటకారి, అందరితో స్నేహంగా ఉండేవాడు. తాను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు భవిష్యత్తులో బ్రిటన్ ప్రధానమంత్రి అయిన విలియం పిట్ ఆయనకు ప్రాణ స్నేహితుడయ్యాడు. తన 21వ ఏట 1780లో william wilberforce చాలా సులభంగా పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికయ్యాడు. ఆయన వాగ్దాటి, తెలివితేటలు చూసి అందరూ ఆయన భవిష్యత్తులో పెద్ద నాయకుడవుతాడని అనుకున్నారు. ఆ సమయంలో ఆయన జీవితం పార్టీలు, విందులు, వినోదాలతో నిండిపోయింది. ఆయనకు దేవుని మీద నమ్మకం ఉన్నా అది కేవలం ఒక పైపైన భక్తి మాత్రమే. మన భాషలో చెప్పాలంటే అది ఒక నామకార్థ క్రైస్తవ్యం. కానీ 1785వ సంవత్సరంలో తన 25వ ఏట ఆయన జీవితాన్ని మార్చేసిన ఒక సంఘటన జరిగింది. ఆయన తన స్నేహితుడైన ఐజక్ మిల్నర్తో కలిసి యూరప్ పర్యటనకు వెళ్ళాడు. ఆ ప్రయాణంలో వాళ్ళిద్దరూ కలిసి బైబిల్ను, క్రైస్తవ పుస్తకాలను పంచడం మొదలుపెట్టారు. అలా చేస్తున్నప్పుడు ఆ వాక్యాలు విల్బర్ఫోర్స్ హృదయాన్ని తాకాయి. తన జీవితం ఎంత వ్యర్థంగా, స్వార్థపూరితంగా ఉందో ఆయన గ్రహించాడు. తాను కేవలం తన సుఖం కోసం మాత్రమే బ్రతుకుతున్నానని, దేవుని కోసం ఏమీ చేయడం లేదని పశ్చాత్తాపడ్డాడు. ఆయన పర్యటన ముగిసేలోపు william wilberforce తన జీవితాన్ని పూర్తిగా యేసుక్రీస్తుకు సమర్పించుకున్నాడు. ఆయనకు నిజమైన గొప్ప మార్పు కలిగింది. ఆ మార్పు తర్వాత ఆయన తీవ్రమైన సంఘర్షణకు లోనయ్యాడు. ఇక నేను ఈ మురికి రాజకీయాల్లో ఉండలేను, అంతా వదిలేసి దేవుని సేవ చేయాలనుకుంటున్నాను అని అతను అనుకున్నాడు. ఆ సమయంలో ఆయన ఇద్దరు గొప్ప దైవజనులను కలిశాడు. ఒకరు బానిసల ఓడలో కెప్టెన్గా పనిచేసి ఆ తర్వాత మార్పు చెంది అమేజింగ్ గ్రేస్ అనే పాటను రాసిన జాన్ న్యూటన్. రెండవ వ్యక్తి ఆయన స్నేహితుడు ప్రధానమంత్రి విలియం పిట్. వాళ్ళిద్దరూ ఆయనకు ఒకే సలహా ఇచ్చారు. విలియం, నువ్వు రాజకీయాల నుండి పారిపోవద్దు. దేవుడు నిన్ను ఆ ఉన్నత స్థానంలో ఉంచింది ఒక కారణంతోనే. నీ అధికారాన్ని, నీ పలుకుబడిని దేవుని మహిమ కోసం, అన్యాయాన్ని ఎదురించటం కోసం వాడు అని వాళ్ళు చెప్పినప్పుడు ఆ మాటలు విల్బర్ఫోర్స్కు ఒక దైవిక పిలుపులా వినిపించాయి.
ఆయన రెండు గొప్ప లక్ష్యాలను తన ముందు పెట్టుకున్నాడు. మొదటిది బానిస వ్యాపారాన్ని రద్దు చేయటం. రెండవది సమాజంలో నైతిక విలువలను సంస్కరించటం. ఆ రోజుల్లో బానిస వ్యాపారం బ్రిటన్ ఆర్థిక వ్యవస్థలో ఒక పెద్ద భాగం. అది అత్యంత క్రూరమైన, అమానవీయమైన వ్యాపారం. వ్యాపారులు ఆఫ్రికాకు వెళ్లి అక్కడ ప్రజలను బలవంతంగా పట్టుకుని పశువుల కన్నా హీనంగా ఓడల్లోకి కుక్కి అమెరికా, వెస్టిండీస్లోని తోటల్లో పనిచేయడానికి అమ్మేసేవారు. ఆ ప్రయాణంలోనే ఎంతో మంది చనిపోయేవారు. బ్రతికిన వారి జీవితం నరకప్రాయంగా ఉండేది. ఈ భయంకరమైన అన్యాయానికి వ్యతిరేకంగా william wilberforce తన పోరాటాన్ని మొదలుపెట్టాడు. 1787లో ఆయన మరికొందరు క్రైస్తవ మిత్రులతో కలిసి కాప్లం సెక్ట్ అనే ఒక గుంపును ఏర్పాటు చేశాడు. వీరందరూ కలిసి ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు. ఆయన పోరాటం అంత సులభంగా లేదు. ఆయన ప్రతి సంవత్సరం పార్లమెంటులో బానిస వ్యాపారాన్ని రద్దు చేయాలని బిల్లు ప్రవేశపెట్టేవాడు. కానీ ప్రతిసారి అది ఓడిపోయేది. బానిస వ్యాపారం వల్ల లాభం పొందుతున్న శక్తివంతమైన వ్యాపారులు, రాజకీయ నాయకులు ఆయనకు వ్యతిరేకంగా నిలబడ్డారు. వాళ్ళు విల్బర్ఫోర్స్ను ఎన్నో విధాలుగా హింసించారు. ఆయన మీద అబద్ధపు ప్రచారాలు చేశారు. ఆయనను దేశద్రోహి అన్నారు. చంపుతామని కూడా బెదిరించారు. ఆయన ఆరోగ్యం కూడా తీవ్రంగా దెబ్బతింది. అయినా ఆయన వెనకడుగు వేయలేదు. ఆయన తన అద్భుతమైన వాగ్దాటితో పార్లమెంటులో గంటల తరబడి ప్రసంగించేవాడు. బానిసల దయనీయ స్థితిని కళ్లకు కట్టినట్టు వివరించేవాడు. మనం ఒకవైపు దేవుణ్ణి ఆరాధిస్తూ మరోవైపు ఆయన స్వరూపంలో సృష్టించబడిన మన సహోదరులను పశువుల్లా అమ్మొచ్చా? ఇది దేవునికి మానవత్వానికి కూడా ద్రోహం చేయటం కాదా అని ప్రశ్నించేవాడు. ఈ పోరాటం 1-2 సంవత్సరాలు కాదు, దాదాపు 20 సంవత్సరాలు కొనసాగింది. ప్రతి ఓటమి తర్వాత ఆయన నిరాశ చెందేవాడు. కానీ దేవుని మీద ఉన్న నమ్మకంతో మళ్లీ లేచి నిలబడేవాడు. చివరకు ఆయన పట్టుదల, ఆయన ప్రార్థనలు ఫలించాయి. ప్రజల్లో కూడా బానిసత్వానికి వ్యతిరేకంగా చైతన్యం పెరిగింది. 1807వ సంవత్సరం ఫిబ్రవరి 24వ తేదీన సుదీర్ఘమైన పోరాటం తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యంలో బానిస వ్యాపారాన్ని రద్దు చేసే బిల్లు పార్లమెంటులో అమోఘమైన మెజారిటీతో ఆమోదించబడింది. ఆ రోజు రాత్రి బిల్లు పాసైన తర్వాత పార్లమెంటు సభ్యులందరూ నిలబడి విల్బర్ఫోర్స్ను చప్పట్లతో, జయ జయ ధ్వానాలతో అభినందించారు. ఆయన కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలాయి. కానీ ఆయన పోరాటం అక్కడితో ఆగలేదు. ఆయన లక్ష్యం కేవలం బానిస వ్యాపారాన్ని ఆపటమే కాదు, అప్పటికే బానిసలుగా ఉన్న వారికి కూడా పూర్తి స్వేచ్ఛను ఇవ్వడం. ఆయన ఆరోగ్యం క్షీణిస్తున్న ఈ కొత్త పోరాటాన్ని సాగించాడు. ఆయన తన చివరి శ్వాస వరకు దానికోసం ప్రార్థించాడు, పోరాడాడు. చివరకు ఆయన చనిపోవడానికి కేవలం 3 రోజుల ముందు 1833 జూలై 26వ తారీఖున బ్రిటిష్ సామ్రాజ్యం అంతటా బానిసత్వాన్ని పూర్తిగా రద్దు చేసే బిల్లు పార్లమెంటులో ఆమోదించబడింది. ఆ శుభవార్తను ఆయన తన మరణశయ్య మీద విన్నాడు. తన జీవితకాలపు లక్ష్యం నెరవేరిందనే పూర్తి సంతృప్తితో 1833 జూలై 29న ఆయన కన్నుమూశాడు. దేవుడు ఆయనను పిలిచిన పనిని సంపూర్ణంగా ముగించి ఈ లోకం నుండి నిష్క్రమించాడు. అయితే ప్రియులారా వినండి, william wilberforce అనే ఈ దేవుని రాజకీయ నాయకుడి జీవితం మనకు కొన్ని శక్తివంతమైన పాఠాలను నేర్పిస్తుంది. మొదటిగా, విశ్వాసం అనేది కేవలం చర్చి గోడలకు, ఆదివారం ఆరాధనకు మాత్రమే పరిమితం కాదు. అది మన పనిలో, మన వ్యాపారంలో, మన రాజకీయాల్లో, మన జీవితంలోని ప్రతి రంగంలోనూ కనిపించాలి. రెండవదిగా, పట్టుదల మరియు సహనం విశ్వాసానికి రెండు రెక్కల వంటివి. దేవుడు మనకు ఒక పనిని అప్పగిస్తే దానికోసం ఎన్ని సంవత్సరాలైనా పోరాడే ఓపికను కూడా ఆయనే ఇస్తాడు. ఓటమి ఎదురైనప్పుడు నిరాశపడకూడదు. మూడవదిగా, ఒక్క వ్యక్తి అయినా సరే దేవునికి లోబడితే ఒక జాతి చరిత్రనే మార్చగలడు. నేనొక్కడిని ఏం చేయగలను అని ఎప్పుడూ అనుకోవద్దు. దేవుని శక్తి మనతో ఉంటే మనం కొండలను కూడా కదిలించగలం. ఈరోజు మన చుట్టూ ఉన్న అన్యాయాలను చూసి మనం మౌనంగా ఉంటున్నామా? దేవుడు మనకిచ్చిన తలాంతులను, మనకున్న స్థానాన్ని ఇతరుల మేలు కోసం, దేవుని రాజ్యం కోసం వాడుతున్నామా? william wilberforce జీవితం మనకందరికీ ఒక సవాలు. మన విశ్వాసాన్ని క్రియలలో చూపించడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. ఈ william wilberforce జీవితం మీలో కొత్త ధైర్యాన్ని, సామాజిక బాధ్యతను నింపిందని నమ్ముతున్నాను. మరో అద్భుతమైన జీవితగాథతో మళ్ళీ కలుద్దాం. షలోం.